Tollywood star Vijay Antony సంచలన వ్యాఖ్యలు చేశారు. పెద్ద దర్శకులతో కలిసి పనిచేస్తే మార్కెట్ పెరుగుతుందని తెలిసినా ఆ దారి వద్దని తేల్చేశారు. యువ దర్శకులకు అవకాశం ఇవ్వాలని ఆయన గట్టి నిర్ణయం తీసుకున్నారు. ఈ నేపథ్యంలో ఆయన మాటలు ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారాయి. పూర్తి వివరాలేంటో చూద్దాం. విజయ్ ఆంటోనీని తాజా వ్యాఖ్యలు tollywood లో కలకలం సృష్టించాయి. పెద్ద దర్శకులతో కలిసి పనిచేయడం వల్ల మార్కెట్ విస్తరణ జరిగినా తన ఫోకస్ యువ టాలెంట్ పైనే ఉందని ఆయన స్పష్టం చేశారు. ఇండస్ట్రీలో కొత్త దర్శకులకు అవకాశాలు ఇవ్వడం ద్వారా సినిమా సౌరభాన్ని మరింత పెంచాలనేది ఆయన విజన్. గతంలో కూడా విజయ్ ఆంటోనీని యువ దర్శకులతో పనిచేసి సక్సెస్ఫుల్ చిత్రాలు అందించాయి. ఈ నిర్ణయం వెనుక ఆయన సినీ పరిశ్రమకు ఇచ్చే విలువ, కొత్త టాలెంట్ ను ప్రోత్సహించాలనే తపన స్పష్టంగా కనిపిస్తోంది. ఈ వ్యాఖ్యలపై సోషల్ మీడియాలో అభిమానుల నుండి మంచి స్పందన వస్తోంది. కొందరు దీన్ని సాహసోపేతమైన నిర్ణయంగా అభివర్ణిస్తుంటే మరికొందరు ఇది ఇండస్ట్రీకి కొత్త ఒరవడిని తీసుకొస్తుందని భావిస్తున్నారు. బాలీవుడ్ స్టార్స్ షారుఖ్ ఖాన్, దీపికా పదుకొణెలపై రాజస్థాన్లో ఎఫ్ఐఆర్ నమోదయ్యింది. హ్యుందాయ్ కారు బ్రాండ్ అంబాసిడర్లుగా ఉన్న వీరిపై తప్పుడు ప్రచారం చేశారన్న ఆరోపణలు వచ్చాయి. ఈ గొడవ వెనుక అసలు కథేంటి? కన్స్యూమర్ లాతో ఈ ఇష్యూ ఎలా ముడిపడింది? పూర్తి వివరాలేంటో చూద్దాం. రాజస్థాన్లోని భరత్పూర్లో హ్యుందాయ్ కారు కొనుగోలు చేసిన కీర్తి సింగ్ అనే లాయర్ షారుఖ్ ఖాన్, దీపికా పదుకొణెలపై ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. రెండు వేల ఇరవై రెండులో కొన్న హ్యుందాయ్ అల్కాజర్ కారులో తీవ్ర సాంకేతిక లోపాలున్నాయని, ఈ కారును షారుఖ్, దీపికా ప్రమోట్ చేసిన ప్రకటనల వల్లే కొన్నానని ఆయన ఆరోపించారు. కారులో వైబ్రేషన్స్, యాక్సిలరేషన్ సమస్యలు, హెచ్చరిక సంకేతాలు వస్తున్నాయని, డీలర్షిప్ హ్యుందాయ్ సంస్థ సమస్యను పరిష్కరించలేదని ఫిర్యాదు చేశారు. కన్స్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ రెండు వేల పంతొమ్మిది ప్రకారం తప్పుడు ప్రకటనలకు బ్రాండ్ అంబాసిడర్లు కూడా బాధ్యత వహించాలనేది ఆయన వాదన. ఈ ఎఫ్ఐఆర్లో Hyundai M D Unsoo Kim, C E O Tarun గార్గేతో పాటు డీలర్షిప్ డైరెక్టర్లు కూడా ఉన్నారు. ప్రస్తుతం ఈ కేసు విచారణలో ఉంది.
बहुत ही तंग किया अब तक।
ఎస్ఎస్ రాజమౌళి మహేష్ బాబు కాంబోలో వస్తున్న S S M B twenty nine title reveal సంచలనం సృష్టించనుంది. దేశవ్యాప్తంగా పన్నెండు జ్యోతిర్లింగ ఆలయాల్లో ఈ రివీల్ జరగనుందని టాక్. హాలీవుడ్ దిగ్గజం జేమ్స్ కామెరూన్ ఈ ఈవెంట్లో పాల్గొననున్నారా? అసలు కథేంటి? పూర్తి వివరాలేంటో చూద్దాం. ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో మహేష్ బాబు నటిస్తున్న S S M B twenty nine cinema title reveal భారత సినిమా చరిత్రలోనే సంచలనంగా నిలవనుంది. పన్నెండు జ్యోతిర్లింగ ఆలయాల వద్ద ఈ టైటిల్ ను వెల్లడించే గ్రాండ్ ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. హాలీవుడ్ దర్శక దిగ్గజం జేమ్స్ కామెరూన్ ఈ ఈవెంట్లో పాల్గొని టైటిల్ ను ఆవిష్కరించే అవకాశం ఉందని సోషల్ మీడియాలో ఊహాగానాలు షికారు చేస్తున్నాయి. ఈ సినిమా గ్లోబ్ ట్రాటర్ లేదా జెన్ సిక్స్టీ త్రీ అనే టైటిల్ తో వస్తుందని టాక్. ఇండియానా జోన్స్ తరహాలో జంగిల్ అడ్వెంచర్ గా రూపొందుతున్న ఈ చిత్రంలో ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్ కీలక పాత్రల్లో నటిస్తున్నారు. వెయ్యి కోట్ల బడ్జెట్ తో తెరకెక్కుతున్న ఈ సినిమా రెండు వేల ఇరవై ఏడులో విడుదల కానుంది.
చూపులాకే చుక్క పండు కొట్టాడంటే మిర్చి పండు, ఏ చాల్ గీశాల్ పక్కన పెట్టి.